చాలా సెకలు ఉన్నారా నీలో.
అరే నిన్ను కొడతారు ఎవడైనా, బరాబర్ కొడతారు.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
టేస్ట్ అంతగానే ఏం నచ్చలేదు దోశది, ఎందుకంటే చట్నీ వరస్ట్ ఉంది.
లేదు తీసుకుంటున్నట్టు కనబడతారులే కానీ తీసుకోరు. మొత్తం చిల్లరి చిచ్చోరు బ్యాచ్. వీళ్ళని గుర్తుపెట్టుకోండి. ఏదో మరి 30,000 40,000 వస్తాండి, ఆగుతలేరు పోరగాళ్ళు. ఎందుకో మళ్ళీ అదొకటి అర్థం కాదు. Hello guys, very good morning to all. Welcome back to our YouTube channel. So good morning. So ఈరోజు సాటర్డే టెంపుల్కి వచ్చినాం.
కొంచెం ఈ నార్త్ ఇండియన్స్ వాళ్ళు చపాతీ ఎక్కువ పెడతారు.
క్రౌడ్ కొంచెం
రోటీ ఖిలాయే తో బహుత్ అచ్చా అంటారు, కానీ వాటికి వేడి వల్ల.
సో అట్లా గుళ్ళోకి వచ్చినామో లేదో పూజ అయిపోయి దర్శనం కూడా అయిపోయింది. గుళ్ళోకి రాగానే ఒక పాజిటివ్ ఆరా ఉంటది. నాకు కొంచెం ఈ రోజు నెగిటివ్ థాట్స్ ఎక్కువ అవటం వల్లనే ఈ రోజు గుడికి రావాలని అనుకున్నా. అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ పులిహార ప్రసాదాన్ని తీసేసుకొని మనం ఇక పులిహార మెక్కుదామని అయితే కూర్చున్నా. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇది మనం అస్సలు వదులుకో. నాకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే ఏ గుళ్ళోకి వెళ్ళినా కానీ ప్రసాదం ఎస్పెషల్లీ పులిహార అయితే ఎక్సలెంట్ ఉంటది టేస్ట్. ఇక్కడ ఏదో చిన్నపాటి షూట్ నడుస్తుంది. ఈ కార్తీక మాసం కదా, ప్రతి ఒక్కరు దీపాలు గట్టిగా పెడతారు అన్నట్టు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వెజిటబుల్ షాప్కి వచ్చిన, ఎందుకంటే మా భయ్య కాల్ చేసి ఆలుగడ్డను కర్డ్ తీసుకొని రమ్మన్నాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే రోజు రోజుకి ఈ సీతాఫలాల సైజ్ ఏంది?
ఏంద్రా బాబు ఇంత పెద్దగా ఉన్నాయి కట్టు చేతు. ఒకప్పుడు సీతాఫలాలు అయితే చేతులు ఇంత పెద్దగా ఉండేటివి కదా. లేకపోతే నేను కొత్తగా చూస్తానా, లేకపోతే ఇట్లాంటి మోడల్ కూడా ఉంటాయి, లేకపోతే హైబ్రిడ్ హెవీ హైబ్రిడ్ చేసేసి ఇలా పెట్టిన. ఇది పర్లేదు కొంచెం. ఇది చూడు, ఆంజనేయ స్వామి కథ అంత ఉన్నాయి ఒక్కొక్కటి.
ఎండకు టమాటాలు మాత్రం మామూలుగా మెరతలేవు. ఈ టమాటాలు చేసేటప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది, అది ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాలే కానీ ఛార్జింగ్ లేదు ఫోన్. తొందరగా రూమ్కి వెళ్ళి ఛార్జింగ్ పెట్టేసి యూనిట్కి అయితే బయలుదేరాలి.
చలికాలంలో డేంజరస్ థింగ్ ఏంటి తెలుసా? చల్లటి పట్టుకోవటం. ఓ ఘోరంగా అంటే ఘోరం చల్లగా ఉంది రా బాబు. ఫ్రిడ్జ్లో ఇవేమో ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఆగాయి. వేసేసాం, తొందరగా వెళ్ళిపోవాలి ఇక రూమ్కి. బ్యాచులర్ లైఫ్ అంతా సుఖమైన లైఫ్ ఉండదు, కష్టమైన లైఫ్ కూడా ఉండదు. బ్యాచులర్ లైఫ్ కంటే కష్టమైన లైఫ్ కూడా ఉండదు. ఇంట్లో అయితే మమ్మీ డాడీ అన్ని తీసుకొచ్చి ప్రశాంతంగా కూర్చోబెట్టి మేపుతా ఉంటారు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
దున్నపోతులు మేపినట్టు. ఇప్పుడు అట్లా ఉండవు, అంత మనమే కష్టపడాలి. రెంట్ ఎవ్రీథింగ్ మనమే కట్టుకోవాలి. నిజంగా మామ. సో ఇంకేంటి మరి విషయాలు? పొద్దున్నే తినేసి వర్క్ స్టార్ట్ అయ్యిందా? స్టార్ట్ అవ్వండి మరి. Good morning to everyone. So ఇప్పుడే యూనిట్కి బయలుదేరినాం. ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత మనం కావాల్సిన చూసుకొని గుడికి వెళ్ళి అన్ని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు అయితే ఇప్పుడు యూనిట్కి వెళ్తున్నాను. అండ్ ఇది ఎందుకో కొంచెం జాలీ మూడ్ తోటి ఉన్నా. ఒక డింగుమనే జ్ఞానోదయం అయింది మనకి నిన్న. నువ్వు అదొక గోల్ మీద, అందుకని చెప్తా. నేను బయటకు వచ్చినప్పుడు మార్నింగ్ టిఫిన్ చేయలేదు, ఇప్పుడు టిఫిన్ చేసేసి పోవాలి. కానీ స్ప్రైట్ బ్రో, ఈ మోడల్ నేను చూడలేదు ఇప్పటి వరకు ఈ కలర్ కాంబినేషన్ తోటి. It's excellent. Morning breakfast is most important thing bro.
నేనైతే ఒక మసాలా దోశ ఆర్డర్ ఇచ్చాను. మనకంటే ముందు ఒక దోశ అయితే కొత్త కొత్తలు ఆడిపోతుంది ఫ్రెండ్స్. మన దోశ ఆర్డర్ తీసుకున్న తర్వాత పిండి పెనం మీద వేసి లారీ స్టీరింగ్ తిప్పిన గిరా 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 తిప్పేసిండు. ఆ తర్వాత మసాలా దాని మీద స్లైడ్ గా అట్లా అద్దేసి దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసేసి ఫినిష్ చేసి మన చేతిలో అయితే పెట్టేసిండు. Now it's tasting time. నిజం చెప్పాలంటే మామ అనుకున్నంత హైప్ అయితే లేదు. నాకు టేస్ట్ అంతగానే ఏం నచ్చలేదు దోశది, ఎందుకంటే చట్నీ వరస్ట్ ఉంది, సాటిస్ఫై కాలేదు. ఆ తర్వాత మళ్ళీ ప్లేట్ పూరి అయితే ఆర్డర్ పెట్టిన. దోశతో డిసప్పాయింట్ అయినా కానీ పూరితో అయితే కొంచెం సాటిస్ఫై అయినా.
డైరెక్ట్ డెస్టినేషన్ వచ్చేసి యూనిట్కే, మధ్యలో ఎక్కడ ఆగుడు లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవటమే. ఇక
యూనిట్కి వెళ్ళుడితోటి ఆల్రెడీ మా అక్రమ్ భాయ్ కస్టమర్ తోటి ఆల్రెడీ మీటింగ్ లో బిజీ ఉన్నాడు. సో ఈ రోజు 3 స్ప్రింగ్ మ్యాట్రిసెస్ ఉన్నాయి, అవి బ్లాక్లు అయితే రెడీ అవుతున్నాయి. ఇక్కడ మా ఫ్రెండ్స్ కాల్ చేసి మామ D-Mart లో ఉన్నాం కలుద్దాం రా అని పిలవంగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళిన.
వాడు రా అని పిలిస్తే సిగ్గు లేకుండా వెళ్ళిపోవడమేనా?
ఏంది నేను పిలిస్తే వస్తలేదు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మనం వచ్చిన వేళ విషయం ఏంటంటే మిల్క్ మిల్క్ అంటుంది, కరెంట్ కూడా పోతుంది.
ఇలాంటివి.
ఎట్లా అండి? ఏంటి రే అట్లా కాదురా, మళ్ళీ మళ్ళీ ఎందుకు నార్మల్గా తీసుకోవచ్చు తెలుసా? తెలుసు. లేదు తీసుకుంటున్నట్టు కనబడతారులే కానీ తీసుకోరు. మొత్తం చిల్లరి చిచ్చోరు బ్యాచ్. వీళ్ళని గుర్తుపెట్టుకోండి. వాడు వెనక తప్పించుకుంటాడు చూసినావా, వాడు మామూలుడు కాదు.
డైరీ తీసుకోమా, డైరీ మంచిగా ఉండదు, రోజు చదువుకోవాలి.
ఏంటిది? ఏంది అది
వీటితో మన పని లేదులే.
మామ? బాగున్నాయి నిజంగా. ఎంత ఇది?
ఇవి 300.
550 అట. వద్దులే ఉంచుతాను. చూడడానికి డైరీస్ అయితే మస్తు ఉన్నాయి ఇవి.
Take this.
ఇవి కొనే రకాలు కాదు ఇది, ఇవి దొబ్బు. వీని ముఖం కొంచెం నోట్ చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఏదో ఒకటి ఎప్పుడైనా కనబడితే కుక్కను కొట్టినట్టు కొట్టండి.
నీకు పడిపోతుంది పట్టుకో.
Videos not.
Okay.
Night టైప్లో ఉంటుంది.
ఏం లేదు సార్, ఏమి లేదు. అరే నిన్ను కొడతారు ఎవడైనా, బరాబర్ కొడతారు రా. వాడు నాకు వచ్చి మర్యాదగా వీడియోలు షూట్ చేయొద్దండి అన్నాడు.
మరి ఏం చేస్తున్నాను?
వీని పేరే చెప్తా ఏమనంటే, వాడేమైనా బీకుతాడా అన్నాడు అని చెప్తా.
దుర్మార్గుడా.
వాడు వస్తే వీడు అక్క కూరలు డేంజర్ నచ్చింది, నాకే భయం అయింది. ఏంటి
నువ్వేం చేస్తావు చెప్పండి, ఏం చేస్తావు?
సీరియస్ మళ్ళీ అన్నాడు పోయి. మళ్ళీ ఏమి? నిజం చెప్పు, నిజం చెప్పు. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్ కాబట్టి అది ఎక్కడైనా అదే షాప్లలో మోస్ట్లీ పెట్టుకుంటారు కదా.
ఇదేందిరా?
కూరగాయలు వాటర్, కూరగాయలు అదే వాటర్ బాటిల్.
నేను 400.
20 రూపాయలు స్ప్రైట్ బాటిల్ కొంటే వస్తుంది మనకి విత్ స్ప్రైట్. పడేయకుండా జాగ్రత్తగా వాడుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు వస్తుంది మళ్ళీ. ఇది వాడండి, కొంచెం వాడండి. ఇదేదో వాడతాను
సంబంధాల విషయంలో అదే ఏంటిది?
కొంచెం బాగుంది. అరే ఇది అవసరం అది ఇదే పోయేదానికి ఇప్పుడు దానికి స్టైల్ కానీ అలా నువ్వు ఇట్లా
ఇంకొద్దిరా సింగిల్.
అట్లా కాదురా, రూమ్ మారిన ప్రతిసారి ఏదో D-Mart దగ్గర పోయి కొంటారులే కానీ వాడేం చచ్చింది ఉన్నారా మీరు ఎక్కడైనా కానీ?
వచ్చి కొనాలి కాబట్టి.
మీ ఏదో మరి 30,000 40,000 వస్తాండి ఆగుతలేరు కూరగాయలు, ఎందుకో మళ్ళీ అదొకటి అర్థం కాదు. పైసా పనికి రావురా మీరు సెలెక్ట్ చేసేటి. ప్రశాంతంగా వాడింది కూడా ఉండరు మీరు. మీరు రూమ్ చూస్తే ఆగరా ఒక్కసారి ఎట్లున్నదో నీ రూమ్. ఎట్లా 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 ఎట్లా
దానిలో వాటర్ పోసుకుని కూర్చుంటాడంట సార్. ఫ్లవర్స్ బాగున్నాయి,
బాగున్నాయి రే.
ఏవిరా పైసలు ఉన్నాయా?
ఇది ఏంది, బట్టలు వేసుకున్నావా?
బట్టలు వేసుకునేది
వీళ్ళు కాదు కానీ
చూసి కొద్దిసేపు మురిసేంతసేపు కూడా ఉండడు, దానికి మళ్ళీ తీయటం ఎందుకు నాకు అర్థం కాదు.
ఇన్సల్ట్ చేయమాకు, ఓకేనా?
ఇన్సల్ట్
మనోభావాలు దెబ్బతింటాయి.
అంటే ఇప్పుడు ఏంటి ఇది? ఏమో మరి ఆడపిల్లలు చేసినట్టు చెప్తారుగా సోకు సింగారాలు.
అమ్మ వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా అన్ని తీసుకుని ఉంచుకుంటున్నాను.
అమ్మ అంటే అమ్మని తీసుకొస్తాను రా. ఎంత ఇవి మనకి ఇప్పుడు ఇవి పెట్టుకుంటే కానీ పనికిరాదు.
ఇదేంటిది పండుకునేటప్పుడా?
పెట్టుకో పెట్టుకో ఒకసారి పెట్టుకో.
స్లీపింగ్ దా? ఎంత ఇది ఒకటి? ఎంత?
ఇదేంది మరి
బటర్ అయ్యి ఏంటిది? ఏమంటారు రాస్తుంది ఇక్కడ?
డిజైన్ స్టిక్కర్లా ఇది?
ఏమంటారు రాస్తుంది?
ఇది ఏంది? దీని అర్థం చెప్పు.
గో.
అంటే
అసలు నాకు ఇప్పటివరకు అర్థం కాదు ఇది ఈ ఏ పర్పస్ మీద వాడతారు వీటిని.
అరే వీడిని అడుగురా.
మళ్ళీ 95 ఇవన్నీ మా ఊర్లో దొరికి మటన్ పత్తి సీడ్లు అయ్యి. ఏంట్రా
ఇదేంట్రా దీని అర్థం ఏం చెప్పు.
Go away.
తెలుగులో చెప్పు.
మైండ్ మొత్తం ఖరాబ్ చేస్తారు. వాడు స్టార్ట్. మీకు మంచి సజెషన్ ఏంటి తెలుసా? D-Martకి ఎప్పుడు ఆకలి మీద కానీ పిల్లలతో కానీ అస్సలు రాకండి. మీరు తీసుకునేంత వరకు వదలరు వాళ్ళు.
అరే పిల్ల ఒకటి అడిగితే ఇంకా తేలేంట్రా?
ఏయ్ వీనికి పిల్లో ఆట ఏంటిదిరా వీని పంచాయతీ ఫ్యాక్టరీ నా ఫ్యాక్టరీ.
ఫ్యాక్టరీ ఏదన్నప్పుడు నువ్వు
నేను అసలు పిల్లల గురించి చెప్పిన వారా వీనికి?
అయితే పెట్రోల్ తీసుకురా.
మెమరీ పిల్లోస్.
మెమరీ పిల్లలు
మెమరీ పిల్లో కాదు, మెమరీ పిల్లో. ఇది డూప్లికేట్ కాదు. మనదైతే
వద్దులే వద్దులే, ఈ మెమరీ పిల్లల గురించి మాట్లాడదు. ఇక మాకు ఈ మీరు D-Martలోకి ఒకసారి వచ్చి ఈ పిల్లోస్ కనుక చూస్తే మా పిల్లలకు క్వాలిటీ అర్థమవుతుంది మీకు. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
ఏంటి బట్టలు వేసారు?
ఇగో ఇది ఉంది చూసిన ఈ మ్యాట్, ఇవి తీసుకోవాలా. ఇట్లా కింద వేసేసిన తర్వాత కదలవు అవి, ఎటు కదలవు.
థిక్నెస్
ఇప్పుడు జిఎస్ఎం ఫ్యాబ్రిక్ నీకే చెప్పాలరా మేము, ఎంత జిఎస్ఎం కావాలి చెప్పు నీకు. థిక్నెస్ ఇదేమో 120 GSM fabric ఇది.
ఏది బాగుందని అన్నా.
దీనికి కుల్టెడ్ ఫ్యాబ్రిక్ అది. మళ్ళీ ఇది చూడు ఒకసారి, కుల్టెడ్ అనేది లేకపోతే
ప్రింటెడ్. మరి ప్రింటెడే కదా సార్ ఇది.
దీని ఇప్పుడు దీన్ని ఏంటి వెల్వెట్ అంటారా?
వెల్వెట్ ఇది, velvet. This is velvet, this is the velvet.
Velvet fabric. Okay,
కానీ ఇది ఎంత పొడుగుంది ఏంది ఇది?
shade అవుతుంది ఇది.
ఇది ఒకటి తీసుకోరా,
దేనికది?
మంచిగా కింద వేసుకుంటే బాగుంటుంది.
ఏం చిల్లర తయారైనరా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీతో తిరగడం మానేయాలరా.
అరే ఇందాక అసలు నేను ఇటువైపు వచ్చేటోని కాదురా, నా పాటికి నేను రూమ్లో మంచిగా ఈరోజు మంచిగా ఆర్డర్స్ ఉన్నాయి కంప్లీట్ చేసుకొని ఉండేటోని మ్యాటర్ కంపెనీలో. ఇక్కడికి వచ్చి టైం వేస్ట్ చేపిస్తారు బాగానే. అవి చూడకురా అమ్మా.
ఏదిరా పైకి వెళ్తుందా?
ఏడలుతుందిరా?
ఏమరా అది పైకి వెళ్ళేదైతే D-Mart ఎందుకు ఉంటుందిరా?
పైకి వెళ్ళదు, పైకి ఎగిరిపోయింది.
కాదు, పైకి వెళ్ళి D-Mart ఎందుకు అమ్ముతారు?
పోదాం పండి, ఇంకా పోదాం పండి.
అయిపోయిందా?
అయిపోయింది.
రే తీసుకోరా, బాగుంది.
ఈ మోటార్ కూడా ఖరాబ్ అయింది, కంప్లైంట్ చేయాలి.
దీందా చేసిన మళ్ళీ చెప్పు చెప్పు ఇంకోసారి.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పమని చెప్పు.
ఇందాక ఫ్లో పోయింది మా చెప్పు చెప్పు.
అక్కర్లేదు, వచ్చినప్పుడే
అసలు ఏం కాదు ఇలా. అరే వీడు ఏమంటాడు తెలుసారా, పిల్లలు వచ్చిన గిన్నె అదేంటి
సైకో నా కొడుకు లెక్కున్నట్టు రైట్.
మోతుకుంటుంది అంటావా?
ఎట్లా ఎట్లా పెడతావు చెప్పు బ్రో,
ఎట్లా యూజ్ చేస్తావు చెప్పు, అడుగు ముందు.
ఎట్లా యూజ్ చేసుకుంటావు నువ్వు ఫస్ట్? ఇక దానికి ఏమైనా అయితే కొనాలి మరి ఖచ్చితంగా. దేనికి
స్టిక్కర్ పికెట్ సరిపోతుంది.
ఇప్పుడు దీంతో అరే వస్తుంది వస్తలేదు ఇది.
అది ఆగు, అది ఇట్లా ఉండాల.
అరే వస్తలేదు ఏంది? వాడేటిందనే కదా.
వీడు తీసుకోరా.
అదిగో ఇదిగో వచ్చిందా? మళ్ళీ గారు రావిస్తారా పగొట్టు మొత్తం.
గురి గురి ఇదేంటిది ఇది?
అసలు సంబంధం లేదు ఇంతగా ఇరగొట్టిండు.
ఇరవట్లేరు ఇంతరా,
నేను అప్పటికి చెప్తాను ఏం ముట్టకరా అని. కొనాలి ఇక తప్పదు. ఇరిగిపోయింది.
ఇరగలే అంతే ఇది, అంతేరా ఇది ఇరగలే.
ఇరిగిందా లేదా?
ఫ్యాన్ తిరగట్లా, కంప్లీట్ చేయాలి.
ఇదే అది కాదు, లోపల ఉన్నాడు.
తిరగట్లేదు ఏంటి ఫ్యాన్? తిరగట్లేదు ఏంటి? కంప్లీట్ అవుతావా?
అది తిరగనన్న దూత. అరే ఈ వర్డ్ ఎక్కడిదిరా?
ఓ ఛార్జింగ్ తిరగనా
పైకి వెళ్తుంది.
కాదు, తిరగనా దూత.
అరే వాడంటాడు కదా ఈ టాటూకి అర్థం, ఈ టాటూకి అర్థం ఏంట్రా అంటే మొత్తం అదేంటో తిరగనన్న దూత అని తిరుగుతా.
ఓజీ ఓజీ తిరగనా చెప్పి తిరగలేదు అన్నాడు.
ఏడికెళ్తున్నారు? కిందకి వచ్చిందా?
కిందకి వచ్చింది పైకి.
ఒరే పైకి వెళ్తానన్నారు గారు ఇందాక.
ఎలా అవుతుందో నేనే
10 ఫ్లేవర్లు అంటే 10 ఫ్లేవర్లు తిను, కావాలంటే తిను, ఇట్లా నోట్లో కొట్టుకో ఒకసారి.
లేదురా, కొట్టానట.
సో మీట్రియం మాట. So premium mattresses and sofas కావాలంటే please do visit our store.
D-Mart.
సరే ఏడికి పోయినా ఏదో ఒకటి తిప్పుతానే ఉన్నాడు ఏంద్ర వీడు.
వాడు పని
వాళ్ళిద్దరు
ఏదో ఒకటి తీసుకోరా, ఏదో ఒకటి తీసుకుంటావా?
కాదు మైసూర్ శాండ్ అట్లా
వాళ్ళిద్దరు డబ్బులు కట్టేది నాకు అర్థం కాదు.
187.
వాళ్ళు చెడ్డీలు చెడ్డీలు కుట్టరే నా దగ్గర సరిపో మళ్ళీ.
ఓ.